జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V one zero five A జిల్లా బుద్ధ పూర్ణిమ క్లబ్బుచే రెండో గరుక స్తంభం. V two one zero A జిల్లా కొత్త క్లబ్ ఏర్పాటుకు హామీ. V two one six A జిల్లా Vasavi CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V two one six A జిల్లా Vasavi CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. District news. V one zero five A జిల్లా బుద్ధ పూర్ణిమ క్లబ్బుచే రెండో గరుక స్తంభం. V one zero five A జిల్లాలో Vasavi club K C G F Buddha Purnima club పలు సేవా కార్యక్రమాలతో మంచి పేరు తెచ్చుకుందని అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అభినందించారు. మార్చి ఐదవ తేదీన జిల్లా గవర్నర్ ఇరుకుల ప్రదీప్ కుమార్ ఆధ్వర్యంలో Vasavi CLUB KCGF Buddha Purnima ఏర్పాటు చేసిన వివిధ సేవా కార్యక్రమాల్లో INTERNATIONAL PRESIDENT పాల్గొన్నారు. తొలుత అంతర్జాతీయ అధ్యక్షులు గుడ్ will విజిట్లో భాగంగా గోశాలను సందర్శించి గోపూజ నిర్వహించారు.
ప్రసన్నాయ నమః, ప్రసాదాయ నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, ఆహాయ నమః, పుష్ట్యే నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, దైవ్యే నమః, సర్వభద్రవారణ్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యే నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమో నమః, భువనేశ్వర్యై నమో నమః.
గోశాలలోని ఆవులకు దానా వేశారు. గోశాలలో వాసవ్యన్ మైడం చంద్రశేఖర్ ఆర్థిక సహాయంతో గరక స్తంభం ఏర్పాటు చేయగా ఇరుకుల రామకృష్ణ ప్రారంభించారు.
క్లేశహరణం విధేరజ్ఞానేన ద్రవిడ విరహేణ లసతయా విధేయా శక్యత్వా తవ చరణయోర్యాచ్యుతిరభూత్ తదేతక్షంతవ్యం జనని సకలోద్ధారిణి శివే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే.
ఈ సందర్భంగా INTERNATIONAL PRESIDENT మాట్లాడుతూ గరక స్తంభం ఎవరు నెలకొల్పితే వారి పూర్వీకులు ఏడు తరాలకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పారు. ఈ సంవత్సరం కమ్యూనిటీలో భాగంగా గరక స్తంభం ఏర్పాటుకు ప్రోత్సహిస్తామని తెలిపారు.
Vasavi club K C G F Buddha Purnima Yashoda hospital సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత మధుమేహ క్యాంపును INTERNATIONAL PRESIDENT జిల్లా గవర్నర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ దేశంలో మధుమేహ వ్యాధి ఉన్నవారిలో డెబ్బై శాతం మందికి ఆ విషయం తెలియక అకాల మృత్యువాత పడుతున్నారని చెప్పారు. షుగర్ వ్యాధిని ముందుగా గుర్తించడం అవసరమన్నారు. క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ప్రారంభించారు. వేసవి తీవ్రత ఉన్నంతకాలం చలివేంద్రాన్ని కొనసాగించమని ఆయన సూచించారు. గుడ్విల్ విజిట్ కింద సప్తవర్ణాలు కార్యక్రమాలు నిర్వహించిన Vasavi Club K C G F Buddha Purnima అధ్యక్షులు మైడం చంద్రశేఖర్, సెక్రటరీ మంచుకొండ రఘుకుమార్, కోశాధికారి ఎన్ఆర్ మురళీకృష్ణను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. రెండు వేల ఇరవై ఐదులో మొదటి గరుక స్తంభం వరంగల్లో ఏర్పాటు కాగా రెండో గరుక స్తంభం వి వన్ జీరో ఫైవ్ జిల్లాలో రావడం పట్ల జిల్లా గవర్నర్ ఇరుకుల ప్రదీప్ కుమార్ను INTERNATIONAL PRESIDENT ప్రశంసించారు. V two one zero A జిల్లాలో కొత్త క్లబ్బు ఏర్పాటుకు హామీ. V two one zero A జిల్లాలో నూతన క్లబ్ ఏర్పాటు కానున్నదని I E C officer Kusumanchi Paparao, governor Manepalli Bangaraju, cabinet secretary Mamidipaka సతీష్లు ప్రోత్సహించడంతో Vasavi Club వనితా గొల్లప్రోలు, Vasavi Club ఉప్పాడ పిఎస్టీలు కొత్త క్లబ్బులు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో గవర్నర్ వారిని అభినందించారు. V two one six A జిల్లా Vasavi Club వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V two one six A జిల్లా Vasavi Club వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో స్థానిక KOMATI వీధికి చెందిన టైలర్ ఎజ్జు సుజాత పలుకూరి వాసవిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జెడ్సీ పద్మనాభుని సోమ రాజేశ్వరి, ఐపీసీ దేవత అరుణ, క్లబ్ అధ్యక్షులు GANDhi రాధశ్రీ, సెక్రటరీ కేదారిశెట్టి విజయలక్ష్మి, ట్రెజరర్ దాసరి దేవీలు పాల్గొన్నారు. V two one six A జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V two one six A జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో టైలర్ అయోధ్యరామును శాలువా మరియు స్వీట్ ప్యాకెట్లతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Velaga Kasipati, secretary S K Harinath, K Koteswararao, K P V N Ramaswamy తదితరులు పాల్గొన్నారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.